వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ గురుభ్యో నమః. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. 16 నామములు విఘ్నేశ్వర సంబంధముగా ఇచ్చి ఈ 16 నామములను ప్రతిరోజు ఎవరు చదువుతున్నారో అథవా ఎవరు వింటున్నారో వారికి సంకల్పించినటువంటి ధార్మికమైన కార్యక్రమముల యందు ఏ విఘ్నము కలగకుండా కొనసాగుతాయి అని మనకి ఋషులు అభయం ఇస్తున్నారు. ఇందులో నిన్నటి రోజున సుముఖ అన్న నామం గురించి కొంత వివరణ చేయడం జరిగింది.
కొంతవరకు. ఏకదంతశ్చ అంటే ఒక్క దంతము మాత్రమే ఉన్నవాడు. ఏనుగుల జాతి యందు ఒక లక్షణం ఉంటుంది. మగ ఏనుగులకి రెండు దంతములుంటాయి, ఆడ ఏనుగులకి ఒక్క దంతము కూడా ఉండదు. అసలు దంతములు లేకుండా ఆడ ఏనుగులు ఉంటాయి, రెండు దంతములతో మగ ఏనుగులు ఉంటాయి. ఆ దంతములు అలంకారప్రాయములే కానీ అవి ఆహారాన్ని నమలడానికి పనికొచ్చేవి కావు. నోటిలో ఉండేటటువంటి దంతములు కావు, నోటికి పక్క నుంచి పైకి వచ్చి ఉంటాయి తెల్లగా. కానీ యథార్థమునకు ఏనుగుకి అత్యంత సౌందర్యవంతమైనవి, చాలా అందాన్ని ఇవ్వగలిగినటువంటివి ఆ దంతములే. మిగిలిన ఏ ఏనుగుకి లేని రీతిలో ఒక్క విఘ్నేశ్వరుడికి మాత్రం ఒక దంతం భిన్నదంతమై ఉంటుంది, విరిగిపోయి ఉంటుంది. అది కుడి చేతి వైపు ఉండేటటువంటి దంతం విరిగిపోయి ఆయన సాధారణంగా నాలుగు బాహువులతో ఉంటాడు. విఘ్నేశ్వరుడు నిన్న మీతో మనవి చేసినట్లు అనేక మాటలు ఆవిర్భవించాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రయోజనానికి ఆవిర్భవించినప్పుడు ఒక్కొక్క రూపంతో ఒక్కొక్క రకంగా ఆవిర్భవించాడు. ఒక్కొక్క రూపంతో ఆవిర్భవించినప్పుడు ఆయన యొక్క చేతుల సంఖ్య, పట్టుకునేటటువంటి ఆయుధములు మారిపోతూ ఉంటాయి. కానీ విఘ్నేశ్వరుడు తన కుడి చేతి వైపు ఉన్నటువంటి దంతాన్ని తానే విరిచి దాన్ని కుడి చేతి వైపు ఉన్నటువంటి రెండు చేతులలో కింది చేతిలో పట్టుకుని ఉంటాడు. అంటే సాధారణంగా నాలుగు చేతులుగా నేను చెప్పినప్పుడు కింది చేతిలో పట్టుకుని ఉంటాడు కుడి చేతి వైపు. అలా ఆయన దంతాన్ని ఆయనే విరగ్గొట్టుకోవలసినటువంటి అవసరం కలగడాన్ని ప్రస్తుతి చేస్తున్నారు అని గుర్తుపెట్టుకోవాలి. కేవలం ఏదో ఆయన ఒక్క దంతముతో ఉంటాడు అన్నది ప్రతిపాదించడం కాదు. ఎందుకని అంటే ఆయనది గజముఖమైనప్పుడు అన్ని మగ ఏనుగులకి ఎలా రెండు దంతములుంటాయో ఆయనకి కూడా అలా రెండు దంతములు ఉండాలి. కానీ ఏకదంతశ్చ, ఒకటే దంతం లేదా భిన్న దంతం, ఒకటి విరిగిపోయి ఉంటుంది కాబట్టి దాన్ని ఇంకా లెక్కలోకి తీసుకోరు. ఒక్క దంతముతోటే ఉంటాడు. అది ఎడమవైపు దంతం మాత్రం పూర్తిగా ఉంటుంది, కుడివైపు దంతం విరిగిపోయి ఉంటుంది లేదా పెరకబడి ఉంటుంది అని మీరు అన్నా కూడా అభ్యంతరం ఏం లేదు. అయితే అసలు అలా దంతాన్ని ఆయన పీకవలసినటువంటి అవసరం ఎందుకు కలిగింది అంటే, ప్రత్యేకించి కలియుగంలో ఉండేటటువంటి మనుష్యులను ఉద్ధరించడం కోసమని విఘ్నేశ్వరుడు చేసినటువంటి మహాత్యాగానికి గుర్తు ఆ ఒక్క దంతముతో ఉండడం.
మనకి కలియుగానికి ముందున్నటువంటి యుగం వరకు ధర్మమునకు ప్రమాణమైనటువంటి వేదాన్ని అందరూ చదువుకోగలిగినటువంటి శక్తి కొంతవరకు ఉండేది. ద్వాపరయుగం వరకు కూడా వేదము ధర్మాన్ని ప్రతిపాదిస్తుంది. అసలు ధర్మాన్ని పాటించడం కదా మనిషి జీవితానికి ప్రధానమైనటువంటి లక్ష్యము, ధర్మాన్ని పాటించడం. ధర్మాన్ని పాటించాలంటే ఏది ధర్మము అన్నది తెలియాలి. ఏది ధర్మము తెలియాలనుకోండి, నన్ను అడిగితే నేను ఒకటి ధర్మం అని చెప్తాను, వేరొకరిని అడిగారనుకోండి వేరొకటి ధర్మం అని చెప్తారు. ఎవరి బుద్ధికి తోచినది వారు ధర్మముగా చెప్తారు. పైగా ధర్మము సత్యములాగా ఎప్పుడూ ఒక్కలా ఉండదు. ధర్మముతో వచ్చినటువంటి సంక్లిష్టత ఏమి అంటే అది నిరంతరం మారిపోతూ ఉంటుంది. దేశాన్ని బట్టి మారిపోతుంది, కాలాన్ని బట్టి మారిపోతుంది, ఆశ్రమాన్ని బట్టి మారిపోతుంది, ప్రతి విషయాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. నేను నా ధర్మపత్ని ముందు నిలబడ్డాననుకోండి, నాది పతి ధర్మం, ఒక భర్తగా మాట్లాడాలి. నేను నా కూతురు ముందు నిలబడ్డాననుకోండి, పితృధర్మం, నాది తండ్రిగా ప్రవర్తించవలసిన ధర్మం. నేను నా శిష్యుని ముందు నిలబడ్డాననుకోండి, గురుధర్మం. మా గురువు గారు ముందు నిలబడ్డాననుకోండి, శిష్య ధర్మం. నేను ఉద్యోగం చేయడానికి కార్యాలయానికి వెళ్ళాననుకోండి, నాది ఉద్యోగి ధర్మం. నేను సమాజంలో 10 మందితో కలిసి బ్రతుకుతున్నప్పుడు నాది పౌరధర్మం. నేను ఇప్పుడు వేదిక మీద కూర్చుని ప్రవచనం చేస్తున్నప్పుడు ఒక ప్రవచనకర్తకు ఉండవలసిన ధర్మాన్ని నేను పాటించాలి. ప్రవచనకర్తకు ఉండవలసిన ధర్మం తన స్వబుద్ధికి తోచిన విషయములను ప్రతిపాదించకూడదు. శాస్త్రము దేన్ని ప్రతిపాదించినదో దాన్ని మాత్రమే ప్రతిపాదించాలి తప్ప నాకు ఇలా అనిపించింది కాబట్టి ఇలా చెప్తున్నాననడానికి వీల్లేదు. ఎందుకని అంటే చెప్తున్నది సత్యము అని ఇన్ని వందల మంది వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళు అవగాహన చేసుకోవడంలో వైక్లభ్యం కలిగేటట్టుగా మాట్లాడే అధికారము నాకుండదు. కేవలము శాస్త్రం ఏది ప్రతిపాదించిందో అది మాత్రమే ప్రతిపాదించాలి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఒక పని చెయ్యాలన్నా చెయ్యకూడదన్నా, ఒకవేళ చెయ్యాలంటే ఎలా చెయ్యాలన్నా దానికి శాస్త్రము ప్రమాణము అయినప్పుడు మనిషి ధర్మాన్ని పాటించాలి. అది నిరంతరం మారుతోంది. తెల్లవారకట్ట ధర్మం ఒకటి, ఉదయం ధర్మం ఒకటి, మధ్యాహ్నం ధర్మం ఒకటి, సాయంత్రం ధర్మం ఒకటి, రాత్రివేళ ధర్మం ఒకటి. అదే ధర్మం నేను నా ఊళ్ళో ఉంటే ఒకటి, నేను పై ఊరు వెడితే ఒకటి. పూజ విషయంలో మారిపోతుంది. నా దగ్గర ఏ పూజా సంపుటం లేకపోతే నేను కేవలం సూర్య భగవానుడి వంక చూస్తూ ఆరాధన చేసేయచ్చు.
ధర్మం నిరంతరం మారుతుంది. నిరంతరం మారిపోయేటటువంటి ధర్మాన్ని ఎలా పట్టుకోవాలి, అసలు ఏది ధర్మం అన్నది తెలుసుకోవాలి అంటే అది చెప్పడానికి అధికారం ఉన్నది కేవలము వేదమునకు మాత్రమే ఉన్నది. ఎందుకని? వేదమొకటి భగవంతుడొకటి కాదు. వేదమే భగవంతుడు, భగవంతుడే వేదము. నా మాటలు ఉన్నాయనుకోండి, నా మాటలు నాకన్నా భిన్నం కాదు. నేను ఇక్కడ లేకుండా నా మాటలు రావు. ఎందుకనంటే నేను ఊపిరి తీసిన తరువాత నా ఊపిరిని వాక్కుగా వ్యయం చేస్తాను, వాక్కుగా మారుస్తాను. ఊపిరి తీస్తూ మాట్లాడమంటే మాట్లాడలేను, ఊపిరి తీసి మాటగా దాన్ని మారుస్తాను. అయినప్పుడు నా ఊపిరియే నా వాక్కు, నా ఊపిరియే నా ప్రాణము, నా ప్రాణమే నా జీవనము, నా ప్రాణమునకు నాకు అభేదము. అయినప్పుడు నా ఊపిరి నా ప్రాణమే నా వాక్కు. కాబట్టి భగవంతుని ఊపిరి వేదము. ఇప్పుడు భగవంతుడికి వేదానికి తేడా ఎలా ఉంటుంది? ఉండదు. అందుకే వేదమే భగవంతుడు, భగవంతుడే వేదము. అయినప్పుడు ఆ వేదమునకు మాత్రమే ఏది ధర్మము అన్నది చెప్పగలిగిన అధికారం ఉంటుంది. మొదటి ప్రమాణం ఏది అంటే వేదం. నేను వేదం చదువుకోలేదండి, మరి నాకు ధర్మం ఎలా తెలుస్తుంది అంటే స్మృతి ప్రమాణం. శృతేరివార్ధం స్మృతిరన్వగచ్చత్ అంటాడు కాళిదాసు. ఆవు వెంట దూడ ఎలా వెడుతుందో శృతి వెంట స్మృతి అలా వెడుతుంది. ఒక్కొక్క మహర్షి వేదములో ఉన్నటువంటి మంత్రములనే తీసి సంకలనం చేసి ధర్మాన్ని అందిస్తాడు. ఉదాహరణకి గౌతమ మహర్షి అందించారనుకోండి, గౌతమ స్మృతి అంటారు. అలా ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క స్మృతి గ్రంథాన్ని ఇస్తాడు. అది వేదంలో ఉన్నదాన్ని తీసుకుంటారు. కాబట్టి శృతి తెలియకపోతే స్మృతి, స్మృతి కూడా నాకు తెలియదండి అంటే పురాణం. పురాణము ఎప్పుడూ కూడా కల్పింపబడినటువంటి కథ కాదు. అందుకే మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి రామాయణం కన్నా భిన్నం కాదు. నేను పుస్తకం రాశాను అనుకోండి, నేను వ్రాసిన పుస్తకం వేరు, నేను వేరు. కానీ రామాయణంలో వాల్మీకి అంతర్భాగం, భాగవతంలో వాల్మీకి అంతర్భాగం, భారతంలో వాల్మీకి అంతర్భాగం. అది ఇతిహాసం, అది అట్లే జరిగినది, అందులో ఒక అక్షరం కూడా కల్పింపబడినది కాదు. కాబట్టి పురాణమును చదువుకుంటే అది చరిత్ర కాదు. అందుకే చరిత్ర అయితే ఏం చేస్తుందంటే ఒక వ్యక్తి ఎంతకాలము బ్రతికాడో అంతవరకే చెప్పగలదు. కృష్ణదేవరాయల వారి జీవితం చెప్పండి అంటే కృష్ణదేవరాయల వారి పుట్టుక దగ్గర నుంచి కృష్ణదేవరాయల వారి ఆఖరి శ్వాస వరకు మాత్రమే చెప్పగలిగినటువంటి పరిమితి కలిగినటువంటి గ్రంథము చరిత్ర.
కృష్ణదేవరాయల వారి యొక్క జీవుడు తర్వాత ఏమయ్యాడు అన్నది కూడా చెప్పగలిగితే అది పురాణం. అందుకే జడభరతోపాఖ్యానము ఇలాంటి వాటిల్లో ఒక లేడిగా వచ్చినటువంటి భరతుడు తర్వాత ఏమయ్యాడన్న విషయాన్ని కూడా చెప్తారు. జీవుడు తరించడానికి వచ్చే ప్రతిబంధకాలు చెప్పడానికి పునర్జన్మలలో జీవుడు ఏమయ్యాడో కూడా కొన్ని కొన్ని విశేషాల్లో చెప్పుకొస్తారు. అందుకే పురాణము ప్రమాణము. పురాణమును చదువుకున్నారనుకోండి, అనేకమైనటువంటి అనుమానములు తీరిపోతాయి. ఎలా ప్రవర్తించాలి అంటే రామాయణమునకు వేదోపబృంహణమని పేరు. గృహప్రవేశం చేస్తే ఏం చెయ్యాలని అనుమానం వచ్చిందనుకోండి, రాముడు పర్ణశాలలో ప్రవేశం చేస్తే ఏం చేశాడో ఒకసారి తీసి చదువుకోవడమే. ఆయన ఏం చేశాడో చూస్తే అదే మనం చేయాలి. కర్తవ్యే వాస్తు శమనం సౌమిత్రి చిరజీవితిహ అంటాడు. చిరజీవిభిహి, ఓ సౌమిత్రి లక్ష్మణ, గృహప్రవేశం చేస్తే కొత్త ఇంట్లో వాస్తుహోమం చేయాలో, అప్పుడు యజమాని చాలా కాలం బ్రతుకుతాడు ఆ ఇంట్లో అంటాడు. రామాయణాన్ని పరిశీలిస్తే వేదంలో ఏముందో మనం ఏం చెయ్యాలో మనకి తెలుస్తూ ఉంటుంది. అందుకే అన్ని విషయాలు రామాయణం స్పృశిస్తుంది. కాబట్టి వేదోపబ్రహ్మణం అంటారు రామాయణాన్ని. శృతి, స్మృతి, పురాణము. నాకు పురాణం కూడా తెలియదండి అన్నాను అనుకోండి, శిష్టాచారము. సమాజంలో ఉన్న పెద్దలు ఏ సందర్భంలో ఎలా ప్రవర్తిస్తారో చూసుకుని వారు ఎలా ప్రవర్తిస్తే అలా ప్రవర్తిస్తారు, అది శిష్టాచారము. నాకు తెలిసున్న పెద్దలు కూడా ఎవరూ లేరండి అన్నారనుకోండి, అంతరాత్మ, అది చిట్ట చివరి ప్రమాణం. ఇక అంతరాత్మ ఎప్పుడూ కూడా ధర్మాన్ని చెప్తూ ఉంటుంది. ఏదో తప్పు చెయ్యాలనుకున్నా ఎందుకు వచ్చిన పని వద్దులే ఆ పని అంటూ ఉంటుంది. అంతరాత్మ ప్రబోధాన్ని అంగీకరించడం ధర్మ ప్రమాణాన్ని అంగీకరించినట్టు. అది చిట్ట చివరి ప్రమాణం, పై నాలుగు లేకపోతే. కాబట్టి ఈ ఐదు ప్రమాణములు ద్వాపరయుగం వరకు కొంతవరకు నడిచిన కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికీ ఎంతమంది వేదాన్ని చదువుకోగలిగినటువంటి సమర్థతను పొంది ఉంటారు? వేదం చదువుకున్న వేదంతో వచ్చేటటువంటి పెద్ద విశేషమేమి అంటే స్వరాన్ని బట్టి అర్థం మారిపోతుంది. ఉదాత్త, అనుదాత్త, స్వరిత అని మూడు స్వరాలు ఉంటాయి. అది గురువుగారి దగ్గర మాత్రమే నేర్చుకుని ఆ స్వరంతో పలుకుతారు. స్వరం మారిందనుకోండి, ఆ మంత్రము యొక్క అర్థం మారిపోతుంది. అప్పుడు ఎలా తెలుస్తుంది ప్రమాణం? అందరూ వేదం చదువుకోలేరు కదా. అప్పుడు ఖచ్చితంగా ధర్మమునకు ఇది ప్రమాణము అని ఎలా తెలుస్తుంది అంటే, వ్యాసో నారాయణ స్వయం, వ్యాసుడే నారాయణుడు. వ్యాసుడు వ్యక్తి కాడు. చాలామంది వ్యాసుడు అంటే ఒక వ్యక్తి అనుకుంటూ ఉంటారు. వ్యాసుడు పదవి.
కలెక్టర్ గారు అదొక పదవి, అందులోకి ఒక ఆయన వస్తాడు. ఆయన వచ్చి ఉన్నంతకాలం ఆయన కలెక్టర్. ఆయన వెళ్ళిపోయారనుకోండి, అక్కడి నుంచి ఇంకొక పదవిలోకి, కలెక్టర్ పదవిలోకి ఇంకొకరు వస్తారు. ప్రతి యుగంలో శ్రీమన్నారాయణుడే వ్యాసుడిగా వస్తాడు. వ్యాసుడు ఎవరో కొత్తగా వచ్చిన ఒక వ్యక్తి కాడు. ప్రతి యుగంలో వ్యక్తుల యొక్క ఆయువు ఎంత ఉంటుంది అన్నది లెక్క పెట్టి చెప్పగలిగిన వాడు, సమర్థతని లెక్క కట్టగలిగినటువంటి శక్తి భగవంతుడికి తప్ప ఎలా? అందుకని శ్రీమన్నారాయణుడు ఏం చేస్తాడంటే ఆ యుగాన్ని దృష్టిలో పెట్టుకుని, యుగంలో ఉన్నటువంటి ప్రతిబంధకములను దృష్టిలో పెట్టుకుని, సాధనకి ఉండే సానుకూలతని దృష్టిలో పెట్టుకుని, ఆయు ప్రమాణాన్ని దృష్టిలో పెట్టుకుని, వేదాన్నంతటినీ చదవలేరు కాబట్టి విభాగం చేసేస్తాడు. విభాగం చేసేసి ఇందులో ఇది చదివినా చాలు అని ఒక్కొక్క వేదం ఒక్కొక్కరికి ఇస్తాడు. కలియుగంలో వ్యాసుడు వేదాన్ని నాలుగుగా విభాగం చేశాడు. అది ఒక పదవి, అందులోకి నారాయణుడు వస్తూ ఉంటాడు. అందుకే వ్యాసో నారాయణ స్వయం. అటువంటి వ్యాసుడు వేద విభాగం చేశాడు. కానీ 18 పురాణములను కూడా ఇచ్చాడు, బ్రహ్మసూత్రములను ఇచ్చాడు. ఇన్ని ఇచ్చినా కూడా ఆయనకు ఒక అనుమానం వచ్చింది. కలియుగంలో ఉండేటటువంటి ఆయుర్దాయం బాగా బ్రతికితే పూర్ణంగా 100 సంవత్సరాలు. కానీ బాలస్తావ క్రీడాసక్త తరుణస్తావ తరుణీసక్త వృద్ధస్తావ చింతాసక్త పరసే బ్రహ్మణి కోపినసక్త. శంకర భగవత్పాదులు అన్నట్టు బాల్యమంతా ఆటలతో వెళ్ళిపోయింది, యవనమంతా ఇంకో పిచ్చితో వెళ్ళిపోయింది, ఇక వృద్ధాప్యమంతా ఏదో చింత, దీని గురించో బెంగ. ఇక భగవంతుడి గురించి పట్టుకోవడానికి ప్రమాణ గ్రంథములను పరిశీలించగలిగినంత సమయము శక్తి ఎక్కడున్నాయి? అంత అవకాశం ఎలా ఉంటుంది? దీన్ని దృష్టిలో పెట్టుకుని వ్యాస భగవానుడు ఒక పరమాద్భుతమైనటువంటి ఉపకారాన్ని కలియుగంలో జనులకు చెయ్యాలి అని అనుకున్నాడు. ఏది ఆ ఉపకారం అంటే, ఇప్పటి వరకు 4 వేదములు, ఒక్క కలియుగంలో మాత్రం 5వ వేదాన్ని జోడించాడు వ్యాసుడు. 4 వేదములు స్వరంతోనే చదవాలి. 4 వేదములు పుస్తకం పట్టుకుని చదువుకు నేర్చుకోవడం సాధ్యం కాదు. గురువుగారు కూర్చుని చేతిని కదుపుతూ చెప్తారు, ఉదాత్త అనుదాత్త స్వరిత. ఇలా కిందకి తిప్పితే స్వరం కిందకి దింపాలి, పైకెత్తితే పైకెత్తాలి, ఇలా ఉంచితే సమానంగా పలకాలి. స్వరం గురువుగారి దగ్గర నేర్చుకుని వేదమంత్రం చెప్పాలి. ఎలా నేర్చుకుంటారు? ఎంతమందికి ధర్మం తెలుస్తుంది? కాబట్టి దీన్ని అధిగమించాలి, అందరికీ తెలియాలి. వేదము అపౌరుషేయము, వేదమును ఎవరు రచించలేదు, భగవంతుడు చెప్పాడు దాన్ని. దానికి కర్త ఎవరూ లేరు, ద్రష్టలు ఉంటారు. ద్రష్టలంటే సమాధి స్థితిలో ఉండగా ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క మంత్రము ఈశ్వరాజ్ఞ చేత వినపడింది. వినపడిన దానిని ఋషి మనకి ఇస్తాడు. అందుకే ఋషి మంత్రమునకు ద్రష్ట, మంత్ర రచయిత కాడు ఋషి.
అందుకే ఋషికి తర్పణ ఉంది, మిగిలిన వారికి ఉన్నట్లుగా కాదు. ఋషి తర్పణము అని ప్రత్యేకంగా ఋషులకు తర్పణం చేస్తారు. అందుకే అందరికీ చెయ్యలేకపోతే వ్యాసుడి పేరు చెప్పి వ్యాసాది మునులకందరికీ కలిపి తర్పణం చేస్తున్నానని తర్పణిస్తారు. ప్రతిరోజు సంధ్యావందన సమయంలో, పూజ సమయంలో ఇస్తూ ఉంటారు. కాబట్టి ఋషికి తర్పణం ఉంది, ఋషి మంత్రద్రష్ట. కానీ పరిమితి ఎక్కడొచ్చింది అంటే అపౌరుషేయమై భగవంతుడి చేత చెప్పబడి ఎవరూ రచించనటువంటి వేదాన్ని స్వరంతో చదువుకోగలిగినటువంటి శక్తి కలిగిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? అప్పుడు అసలు ధర్మం ఎలా అర్థం అవుతుంది? ధర్మం అర్థం కానప్పుడు ఇంకా ధర్మం ఎక్కడ ఆచరిస్తారు? ధర్మం తెలిస్తే కదా ఆచరించడం. ఇది పూరించాలి. అందుకే భాగవతం ప్రారంభంలో ఒక మాట అంటారు, అసలు కలియుగంలో పెద్ద సమస్య అంతా ఎక్కడొస్తుంది అంటే ఆయుర్దాయము అల్పము. 100 సంవత్సరములు ఆయుర్దాయమైనా 100 సంవత్సరములు బ్రతికినటువంటి వాళ్ళు బహు తక్కువ మంది ఉంటారు. ఉన్న స్ఫురణ శక్తి ఉండదు, జ్ఞాపక శక్తి, ఆరోగ్యము, దేహము సహకరించడము ఉండవు. అయినప్పుడు ఎలా? అందుకని వ్యాస భగవానుడు ఏం చేశాడంటే దీన్ని పూరణ చేయడానికి నేను 5వ వేదాన్ని ఇస్తున్నాను అన్నాడు. ఎలా ఇవ్వగలడు 5వ వేదాన్ని అంటే ఆయనే నారాయణుడు కనుక ఒక మహోపకారం చేస్తాను కలియుగంలో జనులకన్నాడు. ఏమిటా ఉపకారం? 5వ వేదం ఇస్తాను. ఇప్పుడు ఈ 5వ వేదాన్ని ఏం చేయొచ్చు? అధికార భేదం లేదు. నాకు సంస్కృతం రాదండి, నాకు స్వరం తెలియదండి, నేను గురువుగారి దగ్గర కూర్చోలేదండి, నేను ఎలా నేర్చుకుంటానండి, నేను ఎలా చెప్తానండి, ఈ ఇబ్బంది ఏమీ లేదు. లేకుండా అందరూ కూడా ధర్మాన్ని తెలుసుకోవడం కోసం మహాభారతాన్ని ఇవ్వాలనుకున్నాడు. మహాభారతము పంచమ వేదము. ఒక్క పంచమ వేదమైనటువంటి భారతము మాత్రమే రచింపబడింది. మిగిలిన 4 వేదములు అపౌరుషేయములు, కాబట్టి రాయవలసిన అవసరం లేదు. కానీ దాని పేరే భారతం. భారతం అంటే అర్థం ఏమిటంటే పెద్దది, బరువైనది అని అర్థాలు ఉన్నాయి. 1,00,000 శ్లోకములతో ఉంటుంది. 1,00,000 శ్లోకములతో ఉన్నటువంటి మహాభారతాన్ని రచన చెయ్యడమే చాలా కష్టం. వ్యాసుడంటే సాక్షాత్ నారాయణుడు కాబట్టి ఆయన మేరుపర్వతం మీద కూర్చుని కళ్ళు మూసుకుని తదేక దీక్షతో చెప్పుకెళ్ళిపోయాడు శ్లోకాలు. ఆయన ఒక నియమం పెట్టాడు, నాకు ఒక లేఖకుడు కావాలి, ఈ భారతాన్ని నేను చెబుతూ వెళ్ళిపోతాను, మధ్యలో ఎక్కడా కూడా అయా ఏంటి అని అడగకూడదు.
నేను చెబుతుంటే వ్రాసేయాలి, నాకు అటువంటి లేఖకుడు కావాలి అన్నాడు. ఇప్పుడు అటువంటి లేఖకుడు ఎక్కడ దొరుకుతాడు? ఒకవేళ ఎవరో వ్రాయగలిగిన సమర్థత ఉన్నవాడు అనుకోండి, ఉన్నా ఆయన కళానికో పరిమితి ఉంటుందా? ఆయన ఒక ఘంటానికో పరిమితి ఉంటుందా? ఎలా ఆయన శక్తికో పరిమితి ఉంటుందా? ఇప్పుడు వ్రాసేవాడు దొరికితే తప్ప నేను ఆపకుండా చెప్పుకుని వెడతాను. 1,00,000 శ్లోకములు, ఎంతమంది వ్యక్తులు, ఎన్ని ధర్మ సూక్ష్మాలు, ఎన్ని పర్వాలు, 18 పర్వాలు. నేను ఇంత చెప్తున్నప్పుడు ఆగకుండా వ్రాసేయాలి. ఏమన్నారు అని అడగకూడదు. అలా వ్రాసేవాడు దొరికితే చెప్తా పంచమ వేదం అన్నాడు. ఎవరు వ్రాస్తారు? ఆయనే వ్రాయడం కుదరదు, దీక్షగా దాని మీద దృష్టి పెట్టి చెప్పాలి. అప్పుడు లోక కళ్యాణం కోసమని కలియుగంలో ఉండేటటువంటి ప్రజలందరికీ ధర్మం తెలియవలసి వస్తే ఇంతకన్నా నాకు గొప్ప అవకాశం ఏముంటుంది, నేను వ్రాస్తాను భారతాన్నని విఘ్నేశ్వరుడు ముందుకొచ్చాడు. వ్యాసుల వారు చూసి అన్నారు, విఘ్నేశ్వరుడే భారతం వ్రాయడానికి వస్తే ఓ ఇబ్బంది ఉంది. ఏమిటా ఇబ్బంది? వ్రాస్తున్నవాడు పరబ్రహ్మం, చెబుతున్నవాడు ఋషి. ఎంత శ్రీమన్నారాయణుడైనా వ్యాసుడు ఋషిగా కదా పరిగణింపబడ్డాడు. ఇప్పుడు పరబ్రహ్మమైనటువంటి విఘ్నేశ్వరుడే వ్రాస్తుంటే ఆయన కాబట్టి అలా వ్రాశాడండి అనేస్తారేమో, ఎక్కడైనా కొంచెం తనది పైచేయిగా ఉంచుకోవాలనుకున్నాడు వ్యాసుడు. అనుకుని ఒక నియమం పెట్టాడు. వ్రాయడమే కాదు, అకస్మాత్తుగా నేను ఒక శ్లోకం దగ్గర ఆపి మళ్ళీ చెప్పు, దాని అర్థం చెప్పంటాను, నువ్వు అర్థం కూడా చెప్పాలి. వ్రాసేవాడికి ఏమిటంటే వ్రాయడం మీదే ఉంటుంది దృష్టి, ఎందుకంటే అవతల చెప్పేవాడు అలా చెప్తున్నాడు, ఆ ఏమిటంటే అని అడగకూడదు, అడగకుండా వ్రాయాలి. వ్రాసేటప్పుడు ఎంతసేపు గబగబగబగబ రాస్తూ ఉంటారు. ఆపి ఆ శ్లోకానికి అర్థం చెప్పంటే ఇలా చదవకూడదు, ఆ శ్లోకాన్ని వెంటనే చెప్పి అర్థం చెప్పాలి. ఈ చెప్పేటప్పుడు వ్యాసుడు ఏం చేసేవాడంటే ఎక్కడో అక్కడ విఘ్నేశ్వరుడు అబ్బా అంటాడు కదా, లేకపోతే అమ్మా ఒక్కసారి ఇలా అనే లోపల 5 శ్లోకాలు చెప్తాడు. ఎలా అని అనుకున్నాడు. విఘ్నేశ్వరుడు ఎలా వ్రాస్తాడులే చూద్దాం అనుకున్నాడు. ఆయన ఆ అనకుండా వ్రాసేస్తున్నాడు. ఎలా అంటే లోక కళ్యాణం కోసం నా రూపం వికారమైపోయినా పర్వాలేదు, ఇంతకన్నా గొప్ప లేఖిని దొరకదు, వ్రాయడానికి ఇంతకన్నా గొప్ప ఘంటం లేదని తన కుడి దంతాన్ని విరిచేశాడు. విరిచేసి దాంతో వ్రాయడం మొదలుపెట్టాడు. అది దివ్యదంతం, ఆయన యొక్క దంతం. అందుకే అది అరిగిపోవడం, మధ్యలో సహకరించకపోవడం ఇటువంటి ఉండవు. అందుకని ఆ దంతంతో మహాభారతాన్ని వ్రాస్తున్నాడు.
వ్యాసుడు చూశాడు, మొదటి మెట్టెక్కేశాడు. ఇది ఊహకందనిది, ఇటువంటి లేఖిని పట్టుకుంటాడని అనుకోలేదు. తన దంతంతోనే వ్రాస్తున్నాడు. ఎలా? అందుకని ప్రతి 1000 శ్లోకాలకి ఒక క్లిష్టమైన శ్లోకం చెప్పేవాడు. వేద విభాగం చేసిన మహానుభావుడు కదా. ఆ శ్లోకంతో వచ్చిన ఇబ్బంది ఏమిటంటే, అది చెప్తున్నప్పుడు వ్రాస్తూ ఉంటే సాధారణంగా ఒక అర్థం స్ఫురిస్తుంది, కానీ దాన్ని నిజమైన అర్థం తెలియాలి అంటే వెనక కథంతా గుర్తుండాలి, వ్రాసిన కథంతా గుర్తుండాలి. మహాభారతం అంత తేలిక కాదు. ఎందుకనంటే భీష్మాచార్యుల వారి పుట్టుక గురించి ఆది పర్వంలో మీరు చదివారనుకోండి, మళ్ళీ అసలు భీష్మాచార్యుల వారు ఎలా చనిపోతారు, అంబ ఏం చేసింది అన్నది చదువుకోవాలంటే ఉద్యోగ పర్వంలో భీష్ముడే సర్వసైన్యాధిపత్యం వహించాక చెప్తాడు. అక్కడ వరకు మీకు కనపడదు. భీష్ముడి కథ తెలుసుకోవాలి అనుకున్నారనుకోండి, ఆది పర్వం దగ్గర మొదలుపెట్టి భీష్మ నిర్యాణం అయిపోయేంత వరకు, అనుశాసనిక పర్వం అవన్నీ దాటిపోయే వరకు కూడా మీరు అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ వెతుక్కోవాలి. అది ఒక పెద్ద తపస్సు. అది చెయ్యాలనిపించే ఆ మధ్యకాలంలో నేను మహాభారతంలో వ్యక్తులు అని ఒక్కొక్క వ్యక్తిని తీసుకుని ప్రసంగం చేశా. దానివల్ల 18 పర్వాలు రోజు చదువుతాను కదా, భారతం రోజు చదివితే రోజు వేదం చదువుకున్నట్టే. కాబట్టి నా జన్మకు ఒక సార్థక్యం ఉంటుంది. అటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి అలా మహాభారతంలో కొందరు వ్యక్తుల గురించి నా చేత చెప్పించి నా జన్మకి కొంత ధన్యతనిచ్చాడు. ఎప్పటికైనా ఇంకా మిగిలినవన్నీ కూడా చెయ్యాలని ఒక ఆశ ఉంది. దాన్ని విఘ్నేశ్వరుడు అనుగ్రహించుగాక. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.